హాయ్ అందరికీ, welcome back to one more vlog. Early morning four fifteen అవుతుంది. నేను అమ్మ బయట అక్క కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మీరు తమ్నేల్లో చూసే ఉంటారు, ఈరోజు మా అక్క బెంగళూరు నుండి కడపకు వచ్చిందనమాట అని. తను వచ్చిన రీజన్ ఏంటో నేను తర్వాత చెప్తాను. తను వచ్చి రాగానే ఏంటి బా లగేజ్ కొంచెం లైట్ వెయిట్ ఉందని ఓపెన్ చేసి చెక్ చేసిందనమాట. చెక్ చేసి చూస్తే తన లగేజ్ అనేది ఎక్స్చేంజ్ అయిపోయింది, వేరే వాళ్ళది వచ్చిందనమాట. ఇంకా వాళ్ళ బస్ వాళ్ళకి కాల్ చేసి మాట్లాడుతుంది, ఏమైందనేది మీరే చూడండి.
వేరే వాళ్ళ బ్యాగ్ వచ్చింది మాకు. అంటే మీది సేమ్, అంటే సేమ్ కలర్ అండి, సేమ్ బ్యాగే మాది వా- అది.
చూసారు కదా, తను కొంచెం టెన్షన్ పడింది. అందరు ఎవరికైనా ఉంటుంది బ్యాగ్ ఎక్స్చేంజ్ అయిందంటే ఏమైంది ఏంటి అని. వాళ్ళు ఇంకా ఈవినింగ్ వచ్చి లగేజ్ కలెక్ట్ చేసుకోమన్నారనమాట. ఇంకా తను ఆఫీస్ వర్క్ స్టార్ట్ చేసింది. అమ్మ అక్కకి ఇష్టమని పొంగల్ పల్లీ చట్నీ చేశారు. ఇంకా నేను టుమారో ఎగ్జామ్ ఉంది కదా నాకు, ఇంకా బ్యాక్ టు స్టడీ అనమాట. అక్క వచ్చిన మెయిన్ రీజన్ చెప్తానన్నా కదా, తను వచ్చింది exams కోసం. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే మీకు తెలిసే ఉంటుంది, నాకు ఎంబీఏ exams ఉన్నాయి. నాకు ఒక్కదానికే కాదు మా అక్కకు కూడా ఉన్నాయన్నమాట. ఇద్దరం కలిసి రా రాస్తున్నాము. ఆ వీడియోస్ ఇంకా అప్డేట్ చేస్తాను మీకు కూడా, షార్ట్ వీడియోస్ పెడతా వాటికి సంబంధించినవి కూడా. ఇక అయితే మీరు అనుకోవచ్చు, ఈ పాప ఏంటి ల్యాప్టాప్లో చూసి చదువుకుంటుంది అని. నేను ఫస్ట్ ఇయర్ నుండి కూడా బుక్స్ అసలు ప్రిఫర్ చేయలేదు, బుక్స్ అసలు తీసుకొని కూడా తీసుకోలేదు నేను కాలేజ్లో. నేను ఫస్ట్ ఇయర్ నుండి ఇప్పుడు exams వరకు కూడా చాట్ జీపీటీ చూసే చదువుకుంటున్నాను. చాట్ జీపీటీ మహిమ, ప్రతి ఒక్కటి పాస్ అయ్యాను exams అన్నీ కూడా.
Two hours later.
Two hours అలా చదువుకొని ఇంకా మిద్దె పైకి వచ్చి రిలాక్స్ అవుతున్నాను అనమాట. నేను ఎక్కువసేపు ఒక ప్లేస్లో కూర్చొని చదువుకోలేను, దాంతోపాటు వర్క్ కూడా చేయలేను, ఎందుకంటే నాకు తలనొప్పి వేస్తుంది, దాంతోపాటు నిద్ర కూడా వస్తుంది ఆటోమేటిక్గా. నా బాడీ కొంచెమన్నా రిలాక్స్ అవ్వాలి అని చెప్తూ ఉంటుంది, అందుకోసమే ఎప్పుడైనా రిలాక్స్ అవ్వడానికి ఏదో ఒక పని చేస్తూ ఉంటా, లేకపోతే ఏదన్నా ఎక్కడికైనా వెళ్తూ ఉంటాను బయటకలా. ఇంకైతే ఆకలి అవుతుందని పప్పాయ కోస్తున్నాను. కట్ చేసిన ఫ్రూట్స్ని అమ్మకి అక్కకి కూడా ఇచ్చానమాట. ఇకైతే నేను బ్యాక్ టు స్టడీస్ మళ్ళీ తింటూ చదువుకోవడం స్టార్ట్ చేసేసాను. ఇక అయితే నేను అక్క లగేజ్ ఎక్స్చేంజ్ చేసుకోవడానికని వెళ్ళాము, వాళ్ళు ఈవినింగ్ రమ్మన్నారని. ఇంకా అలాగనే తనకి కొంచెం స్పెట్స్ బాగలేదు, ఎక్స్చేంజ్ చేసుకుందాం అది కూడా అంటే అక్కడికి కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. ఈ వీడియో ఇక్కడితో స్టాప్ చేస్తున్నా, ఎందుకంటే టుమారో నేను కూడా అర్లీగా లేయాలి కాబట్టి. ఇప్పటికే టెన్ సిక్స్టీన్ అయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thanks for watching. See you in my next vlog.